Realme Narzo 80 Lite 5Gని June 16న భారత్లో విడుదల చేసింది. ఈ ఫోన్లో మీడియాటెక్ 6300 చిప్సెట్ ఉంది. 6 GB వరకు RAM, 128 GB inbuilt storage అందుబాటులో ఉంది. ఈ ఫోన్ 32 మెగాపిక్సెల్ ప్రైమరీ రియర్ కెమెరాను కలిగి ఉంది. MIL STD 810H military grade durability సర్టిఫికేషన్ను అందిస్తుంది. ఇది మాత్రమే కాదు, ఈ ఫోన్లో 6000 mAh బ్యాటరీని అందించారు. Realme Narzo 80 Lite 5G 4 GB plus 128 GB variant ధర 10,499 రూపాయలు మాత్రమే. 6 GB plus 128 GB storage variant ధర 11,499 రూపాయలు. ఈ phone crystal purple, onyx black colour ఆప్షన్లలో లభించనుంది. జూన్ 23 నుంచి అమెజాన్ ద్వారా ఫోన్ను కొనుగోలు చేయవచ్చు. డిస్కౌంట్ తర్వాత ఫోన్ ధర 9,999 రూపాయలకు 4 GB plus 128 GB 500 రూపాయల తగ్గింపు తర్వాత. అయితే 10,799 రూపాయలకు 6 GB plus 128 GB, అంటే 700 రూపాయల తగ్గింపు తర్వాత. ఫీచర్ల విషయానికి వస్తే, Realme Narzo 80 Lite 5G 120 Hz refresh రేట్తో 6.67 అంగుళాల డిస్ప్లేను కలిగి ఉంటుంది. ఆక్టా కోర్ మీడియాటెక్ 6300 చిప్సెట్ అమర్చారు. 6 GB వరకు ర్యామ్, 128 GB వరకు ఆన్బోర్డ్ స్టోరేజ్తో జత చేయబడింది. ఈ పరికరం ఆండ్రాయిడ్ 15 ఆధారిత రియల్మీ UI 6.0 పై పనిచేస్తుంది. గూగుల్ జెమిని ఇంటిగ్రేషన్ కూడా అందిస్తుంది. ఈ ఫోన్లో ఆటోఫోకస్ సపోర్ట్తో 32 megapixel GC32E2 primary camera అందుబాటులో ఉంది. కెమెరా సెటప్లో పిల్ ఆకారపు ఎల్ఈడి ఫ్లాష్ కనిపిస్తుంది. దీనితో పాటు ఈ పరికరం AI imaging, AI clear face వంటి ఎడిటింగ్ ఫీచర్లను కూడా అందిస్తుంది. ఈ ఫోన్లో 15 watts wired, 5 watts reverse wired ఛార్జింగ్ను అందించే పెద్ద 6000 mAh battery కూడా ఉంది.